Welcome to Pura Local News. Karimnagar జిల్లాలోని చివరి ఆయకట్టు వరకు నీరు విడుదల చేస్తామని Engineering in chief Shankar అన్న అన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో నీటిపారుదల శాఖ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రస్తుతం యాసంగి సాగుకు ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి టీఎంసీ నీరు అందుబాటులో ఉందని, జనవరి ఒకటి నుండి మార్చి ముప్పై ఒకటి వరకు నీటిని విడుదల చేస్తామని, వారాబందీ పద్ధతిలో ఎనిమిది రోజులు ఆన్, ఏడు రోజులు ఆఫ్ పద్ధతిలో నీటిని విడుదల చేస్తామని తెలిపారు. ఇక చివరి ఆయకట్టు రైతులు ఆరుతడి పంటలు వేసుకోవాలని సూచించారు. ఇక బావులు, బోర్లు, ఇతర నీటి ఆధారిత రైతులు వారికి ఇష్టమైన పంటలు వేసుకోవాలని సూచించారు. హుజురాబాద్ వరకు నీటిని ఇస్తామని, సాగు కంటే త్రాగునీటికే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని, కాళేశ్వరం ప్రాజెక్టుకు నీరు వాడుకునే పరిస్థితి ప్రస్తుతం లేదని, మరమ్మతులు ప్రారంభమయ్యాయని అన్నారు. ఇక సూర్యాపేట వరకు నీరు ఇవ్వాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈ శివకుమార్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్లాన్ చేసుకుంటాం అనుకుంటాం. తర్వాత వాళ్ళు కట్ చేస్తారు కదా, వాళ్ళన్నీ కట్ చేస్తారు సార్. యాక్షన్ ప్లాన్ గురించి సమావేశమైనాము. మనకు అవైలబుల్ వాటర్ ఉన్నదాని ప్రకారము టోటల్ బిలో ఎల్ఎండి నుండి మనము ఇరవై ఏడు టీఎంసీల మనకు వాటర్ ఉన్నాయి ఎంఎంఆర్లో ఎల్ఎండిలో కలిపి. వీటిని గౌరవ ఇరిగేషన్ మంత్రివర్యు మంత్రివర్యులు తోటి డిస్కషన్ చేసినాము. ఈఎన్సీ జనరల్ గారితో కూడా డిస్కషన్ చేసినాము. ఉన్న వాటర్ను మీరు ఎఫెక్టివ్గా మీరు లోకల్గా వాళ్ళు సమావేశమై మీరు ఫస్ట్ నుండి రిలీజ్ చేసుకోండి అని ఆదేశించారు. దానికి అనుగుణంగానే మనము జనవరి ఫస్ట్ నుండి మనము మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఉన్న వాటర్ను ఎన్ని వెట్టింగ్లు ఏంది అన్నది మేము డిసైడ్ చేసుకున్నాము. సో ఆన్ అండ్ ఆఫ్ సిస్టంలో అట్లా అనుకుంటున్నాము. సో దీన్ని మీ ద్వారా రైతు సోదరులందరికీ ఐడి క్రాప్స్ వేసుకోవాలని నేను విజ్ఞ విజ్ఞప్తి చేస్తున్నా. ఒకసారి పంటలు వేసుకున్న తర్వాత మనకు గతంలో వాటరు పైనుండి వచ్చేటివి, ఇప్పుడు మనకు సఫిషియెంట్గా వాటరు పైనుండి రావడానికి మనకు అవకాశం లేదు. కాబట్టి ఉన్న వాటర్ను మనం యూటిలైజ్ చేసుకొని రైతు సోదరులందరూ మాకు సహకరించి ఇబ్బంది పడకుండా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.